గణేశాయ నమః, గాయత్రీదేవి నమః, మహాసరస్వతి నమః, మాతాపితృభ్యో నమః. ముందుగా ప్రేక్షక వీక్షణ మహాశీలందరికీ కూడా నమస్కారం. పూర్వాషాఢ నక్షత్రానికి సంబంధించినటువంటి సంపూర్ణ జీవితం అంటే పూర్వాషాఢ నక్షత్రంలో పుట్టినటువంటి వారు పుట్టినప్పటి నుంచి మరణించేదాకా కూడా ఎలా ఉంటారు, వీళ్ళ గుణగణాలు ఏమిటి, వీళ్ళ ఆలోచనలు ఏమిటి, వీళ్ళ కలిసొచ్చే రంగులు ఏమిటి, లక్కీ నెంబర్స్ ఏమిటి, ఇలాంటి అనేక విషయాలన్నీ కూడా ఇప్పుడు మనం చర్చించుకునే ప్రయత్నం చేద్దాం. అయితే నక్షత్రం గుర్తున్న వాళ్ళు పూర్వాషాఢ నక్షత్రం చూసుకోండి. నక్షత్రం గుర్తులేనటువంటి వారు పేరును బట్టి చూసుకునేటటువంటి వారు మీ పేరులో మొట్టమొదటి అక్షరం భూ, ధ, ఢ, భ అనే అక్షరాలతో ప్రారంభమైతే కనుక మీ పేరు మీ అందరిది కూడా పూర్వాషాఢ నక్షత్రం అవుతుంది. అయితే నక్షత్రానికి అధిపతి శుక్రుడు అవుతాడు ఈ నక్షత్రానికి. కాబట్టి వీళ్ళ లక్షణాలు ఎలా ఉంటాయి అంటే కనుక కొంచెం హైట్ ఉంటారు బాగా వీళ్ళు, అంటే మరీ పొట్టిగా మాత్రం ఉండరు, మధ్యస్థంగానైనా ఉంటారు లేదా బాగా పొడుగ్గానైనా ఉంటారు. వీళ్ళకి కోలగా ఉండేటటువంటి మొహం కానీ లేదా కొంచెం ఫస్ట్ గుండ్రంగా ఉన్న తర్వాత కోలగా మారే మొహం కానీ ఉంటుంది. పొడవైన ముక్కు, పెద్ద కళ్ళు, చక్కని ప్రకాశవంతమైనటువంటి మొహం, అంటే చూడడానికి ప్రతి ఒక్కరికి కూడా ఆకర్షించేటటువంటి రీతిలో మొహం కానీ శారీరక సౌందర్యం కానీ లేదా వీళ్ళకు ఉండేటటువంటి శారీరక దృఢత్వం కానీ బ్రహ్మాండంగా ఉంటుంది. వీళ్ళకి విపరీతమైనటువంటి తెలివితేటలు ఉంటాయి. ఈ తెలివితేటలతోటి వీళ్ళు ఎన్నిసార్లు పడిపోయినా, ఎన్నిసార్లు దెబ్బతిన్నా, ఎన్నిసార్లు నష్టపోయినా మళ్ళా తిరిగి మంచి ఉన్నతమైనటువంటి స్థాయికి వెళ్ళిపోతుంటారు వీళ్ళు. అలాంటి తెలివితేటలు ఉంటాయి. కాకపోతే వీళ్ళ తెలివితేటలు అతి తెలివితేటలు అవుతుంటాయి ఒక్కొక్కసారి. దానివల్ల చాలాసార్లు మోసపోతూ ఉంటారు, నష్టపోతూ ఉంటారు, లేదా రాంగ్ డెసిషన్స్ కూడా తీసుకుంటూ ఉంటారు. ప్రతి విషయంలోనూ కూడా దూకుడుగా ప్రవర్తిస్తారు. అంటే ప్రతిదానికి కూడా ఆలోచించేది తక్కువ, ఆచరించేది ఎక్కువ. అంటే కంగారుగా చేసే పనులు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. వీటి వల్ల చాలాసార్లు దెబ్బతింటూ ఉంటారు, నష్టపోతూ ఉంటారు, మళ్ళా తిరిగి మళ్ళా ప్రయత్నం చేస్తూ ఉంటారు. వీళ్ళకి ఎన్నిసార్లు దెబ్బతిన్నా అలుపు సొలుపు ఉండదు, ఓర్పు సహనం ఎక్కువ, అలాగే స్పోర్టివ్నెస్ ఎక్కువ, నిస్సత్తువ తక్కువ, చైతన్యం ఎక్కువ, ఉత్సాహంగా ఉంటారన్నమాట వీళ్ళు. ఇలాంటి లక్షణాలు ఉంటాయి. అయితే మీతో కనుక ఎవరన్నా వాదించాలనుకుంటే చాలా కష్టం. అది అబద్ధమైనా సరే నిజంగా బాగా మాట్లాడతారు మీరు. అంటే అవతల వాడు కాదు అంటే మీరు అవును అంటారు, అవునంటే కాదంటారు. ఒకవేళ వాడితో నగ్గాలనుకోండి అలా వాదిస్తూనే ఉంటారు తప్ప మిమ్మల్ని వాదనలో ఎవరు నగ్గించలేరు. అలానే మీరు మాట్లాడేదంతా కూడా సత్యమా అంటే మీకే తెలుసు, కాస్త మూర్ఖత్వంగా మాట్లాడతారు అని. అయినా సరే మీరన్నదే నగ్గాలి, మీ మాటే వినాలి, మీ మాటే పై చేయి ఉండాలి. ఈ రకంగా అవతల వాళ్ళ మాటలతోటి చాలా జాగ్రత్తగా మానిప్యులేట్ చేయడానికి ప్రయత్నం చేస్తుంటారు. ఎవరినైనా సరే ఒప్పించగలిగేటటువంటి సత్తా మీకు ఉంటుంది. అది ఏ సమస్య అయినా సరే అవతలవాడు ఒప్పుకోకపోతే మీరు వెళ్ళి ఒక గంట కూర్చుంటే కనుక అవతలవాడు ఏదో రకంగా మీరు అన్నదానికి రైట్ అంటాడనమాట. ఆ రకంగా ఒప్పించుకునేటటువంటి అవకాశాలు ఉంటాయి. ఇవి మీకు జీవితంలో భార్యాభర్తల మధ్య పనిచేస్తాయి, సంతానంతో పనిచేస్తాయి, వ్యాపారాల్లో వ్యవహారాల్లో కూడా మీకు బాగా ఈ యొక్క లక్షణం బాగా పనిచేస్తుంది. తద్వారా చాలామందితో మీరు సంబంధ బాంధవ్యాలు ఎక్కువగా కొనసాగించగలుగుతారు.
అయితే ఇతరులకి బాగా బ్రహ్మాండమైన సలహాలు ఇస్తారు మీ తెలివితేటల వల్ల. కానీ ఎవడైనా ఏదైనా సలహా చెప్తే అది మాత్రం వినరు. కారణం ఏంటంటే మీకు నేనే బాగా తెలివైన వాడిని అనేటటువంటి ఒక రకమైనటువంటి ఆలోచన బాగా ఉంటుంది. దీనివల్ల ఏంటంటే ఎవడైనా ఏదైనా చెప్పినా కూడా చెప్పేలేరా బాబు, సరే అలాగే అలాగే చేద్దాంలే అంటారు తప్ప స్వతసిద్ధంగా మీరేదనుకుంటున్నారో అదే చేస్తారు. అలాంటి లక్షణాలు ఉంటాయి. అయితే ఇతరుల ద్వారా సహాయం బాగా పొందుతారు మీరు. అంటే మీకు ఏదైనా పని ఉందంటే అవతల వాడితో చాలా జాగ్రత్తగా మాట్లాడి ఆ పని చేయించుకుంటారు. కాబట్టి చాలామంది మీకు సహాయం చేస్తారు. అందులోనూ మీరంటే ఇష్టపడే వాళ్ళు ఎక్కువ ఉంటూ ఉంటారు. మీరు అవతల వాళ్ళకి ఇబ్బంది పెట్టినా, మోసం చేసినా, లేకపోతే అవతల వాళ్ళని చులకనగా చూసినా, లేదా మీరేం చేసినా కూడా అవతల వాళ్ళు మాత్రం మీ మీద ఏదో రకమైనటువంటి అభిమానాన్ని చూపిస్తారు, ప్రేమను చూపిస్తారు. తద్వారా ఇతరులకి మీకు మధ్య సఖ్యత, సంబంధ బాంధవ్యాలు చాలా బాగుంటాయి. సహాయం బాగా పొందుతారు ఇతరుల ద్వారా అని ఖచ్చితంగా చెప్పచ్చు. అయితే చాలాసార్లు మీరు జీవితంలో పొరపాట్లు చేస్తారు. తెలిసి పొరపాట్లు కొన్ని చేస్తారు, తెలియక పొరపాట్లు కొన్ని చేస్తారు. ఈ పొరపాట్లు చేసి ఎందుకు చేశారా అని మళ్ళీ బాధపడుతూ ఉంటారు, సరిదిద్దుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఈ రకంగా మీ జీవితంలో ఆటుపోట్లు, ఆలోచన విధానాలు, తప్పుడు నిర్ణయాలు ఉంటూనే ఉంటాయి. అయితే ఒక్కొక్కసారి అది తప్పు నిర్ణయం అని తెలుసుకుని కూడా మొండిగా దాని వైపు పాటిస్తూ ఉంటారు. కరెక్ట్, తప్పు చేసేది తప్పు అని తెలుసు, అయినా సరే అనుకున్నాం కాబట్టి చేసేయాలి, మనసులో ఉంది కాబట్టి చేసేయాలి, పంతం నగ్గించుకోవడానికి చేసేయాలి. ఈ రకంగా చేస్తూ తద్వారా ఇబ్బంది పడుతూ మళ్ళీ తిరిగి మళ్ళీ మిమ్మల్ని మీరు సరిదిద్దుకుంటూ ఉంటారు. ఇలాంటి లక్షణాలు ఉంటాయి. అయితే కొంచెం మూర్ఖ స్వభావం మాత్రం బాగా ఉంటుంది అని చెప్పచ్చు. అయితే మీలో నిస్వార్థం బాగా ఎక్కువ. అంటే నేనే బాగుండాలి, ఎదుటివాడి నాశనం అయిపోవాలని ఎప్పుడు అనుకోరు. మీరు బాగుంటూ 10 మంది బాగుండాలని కోరుకుంటారు, ఇతరులకి సహాయం చేస్తారు, స్వార్థం తక్కువగా ఉంటుంది, దానగుణం బాగా ఉంటుంది, మీరు తింటూ 10 మందికి పెట్టాలనుకుంటారు. అలాగే మీరంటూ ఒక ఏదైనా వ్యాపారం చేసినా, ఒక ఇండస్ట్రీ పెట్టినా 100 మందికి పనిచ్చేటటువంటి పని చేయాలనే తపన ఉంటుంది. తద్వారా స్వార్థం అయితే చాలా తక్కువగా ఉంటుందని చెప్పచ్చు. అజ్ఞాత వ్యక్తుల ద్వారా సహాయ సహకారాలు పొందే అవకాశాలు ఎక్కువ ఉంటాయి మీకు. అంటే ఏదో పని ఉంది, ఏదో ఎక్కడికో వెళ్ళారు మీరు, వాడు ఒక చిన్న అర్జెంట్ పని వచ్చింది మీకు, లేకపోతే ఏదో సమస్య వచ్చింది, ఎవడో ఒకడు వచ్చి ఏమంటే నన్ను చేసి పెట్టమంటారా అంటాడు. ఆ సమయంలో వాడు ఎవడో మీకు తెలియదు, కానీ విచిత్రంగా వాడు మీకు సహాయం చేస్తూ ఉంటాడు. ఈ రకంగా ఏమిటారా అంటే కనుక ఎక్కడికైనా వెళ్ళినా, ఇంకో చోటకి వెళ్ళినా, వేరే రాష్ట్రాలు వేరే దేశాలు వెళ్ళినా కూడా మిమ్మల్ని గుర్తించి, మీరు ఇబ్బంది పడుతున్నారని గుర్తించి మీకు సహాయం చేయడానికి చాలామంది వ్యక్తులు మీ దగ్గరికి వస్తారు. ఎందుకంటే మీలో ఉండే అట్రాక్షను, మీలో ఉండే పరిస్థితి, మీ యొక్క ప్రొఫైల్ అలా ఉంటుంది కాబట్టి. అయితే ఎవరితోటైనా సరే లైఫ్ లాంగ్ ఉంటారా మీరు అంటే కనుక ఎవరితోటి శాశ్వత సంబంధం పెట్టుకోరు. అంటే భార్యాభర్తలు పిల్లలతో అని కాదు, తల్లిదండ్రులతో కాకుండా మిగతా వాళ్ళతోటి, స్నేహితులతో కానీ, లేకపోతే ఉద్యోగ వ్యాపార వ్యవహారాల్లో కానీ, బయట వ్యక్తులతో కానీ రిలేషన్షిప్ ఎలా ఉంటుందంటే అంటీ ముట్టనట్టు, తామరాకు మీద నీటి బొట్టు వలె. వాడు అవసరం ఎంతవరకు ఉందో అంతవరకునే మాట్లాడడం, అంతవరకునే వ్యవహరించడం, అంతకాలమే కొనసాగించడం తప్ప ఏదో జీవితాంతం సంబంధ బాంధవ్యాలు పెట్టుకుని అక్కలేని వ్యవహారాలు వ్యామోహాలు పెంచుకునే అవకాశం మీలో ఉండదు.
అలా అని వదిలేసినట్టు కూడా ఉండరు. మళ్ళీ అవసరం వస్తే పలకరిస్తారు, మాట్లాడతారు, చక్కగా పని చేయించుకుంటూ ఉంటారు. ఇలాగేమిట్రా అంటే వ్యక్తులతో అవసరం ఉన్నప్పుడు ఒకలాగా, అవసరం లేనప్పుడు ఇంకొకలాగా వ్యవహరించే అవకాశాలు మీలో ఎక్కువ ఉంటూ ఉంటాయి. అయితే మీలో విపరీతమైనటువంటి నీతి, నిజాయితీ, నిబద్ధత, ధర్మము, అలాగే పట్టుదల, కృషి బాగా ఉంటాయి. నీతి నిజాయితీకి బాగా విలువిస్తారు. మీరు కూడా మిమ్మల్ని మీ విషయంలో కూడా అలాగే ఉండాలనుకుంటారు. జీవితంలో మంచి స్థాయికి వెళ్ళేటటువంటి అద్భుతమైనటువంటి కొన్ని లక్షణాలు మాత్రం మీలో ఉంటాయి. అలాగే ఆధ్యాత్మిక చింతన బాగా ఎక్కువ, భక్తి తత్పరత బాగా ఎక్కువ, దాంతోపాటుగా హాస్యం కూడా బాగా ఎక్కువ. అంటే మీరు ఎక్కడైనా ఒక్క చోట కూర్చున్నారంటే నలుగురిని నవ్విస్తారు, నవ్వుతూ ఉంటారు, సరదాగా ఉంటారు, అలాగే జోకులు వేస్తూ ఉంటారు. ఈ రకంగా ఏమిటంటే కనుక సరదాని హాస్యానికి బాగా ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. అలాగే కొత్త విషయాలు తెలుసుకోవడానికి బాగా ఇష్టపడతారు. కొత్త పుస్తకాలు చదవడానికి, కొత్త ప్రాంతాలు తిరగడానికి, ప్రయోగాలు చేయడానికి బాగా ఇష్టపడతారని చెప్పచ్చు. ముఖ్యంగా ఏమిటంటే కనుక విదేశాల ప్రయాణాలు చేయడం అంటే బాగా ఇష్టం. విదేశాల్లో చదువుకోవడం, ఉద్యోగాలు చేయడం బాగా ఇష్టం. అందుకనే పరిపరి విధాల వీసాలు రిజెక్ట్ అయినా కూడా విదేశాలు వెళ్ళడానికి మీరు ఉత్సాహాన్ని చూపిస్తారని చెప్పచ్చు. అయితే చిన్నతనంలోనే ప్రేమ వ్యవహారాలు, శారీరక వాంఛలు బాగా ఎక్కువగా ఉంటాయి. ఎక్కువసార్లు నమ్మక ద్రోహాలు కూడా జరుగుతాయి, మోసపోతూ ఉంటారు. అలాగే కొంతమంది వ్యక్తులు మిమ్మల్ని దూరం చేయడానికి, అంటే మీ యొక్క ప్రేమను దూరం చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. చిన్నప్పటి నుంచి కూడా మీకు ఈర్ష్య, ద్వేషం, అసూయ బాగా ఎక్కువ. మీరు ఎదుగుతుంటే చూడలేని వాళ్ళు కూడా బాగా ఎక్కువ. దీని ప్రభావం మీకు చాలాసార్లు పడుతూ ఉంటుంది. మీకు చిన్నతనంలో దిష్టి కూడా బాగా తగులుతుంది అని చెప్పచ్చు. అయితే మీరు చాలా చిన్న చిన్న విషయాలకి బాగా సంతోషపడిపోతూ ఉంటారు. అలాగే ప్రేమించిన వ్యక్తులు దగ్గరగా ఉంటే ఏదైనా సాధించాలనుకుంటారు, ఏదైనా చేసేయగలనుకుంటారు. ప్రేమించిన వ్యక్తులు దూరం అయ్యారా, ఇంకా నా జీవితం అయిపోయింది, నేను కోల్పోయాను అనుకుంటారు. ఇలాగేమంటారు అంటే ప్రేమకి బాగా ఎక్కువగా ప్రాధాన్యతనిస్తారు, వ్యామోహాలకి బాగా ప్రాధాన్యతనిస్తారు. కోరికలు పుట్టినప్పుడు కోరిక తీరాపోతే తట్టుకోలేని స్థితికి వెళుతూ ఉంటారు. ఒక్కొక్కసారి వీటి వల్ల వ్యసనాలకి గురయ్యే అవకాశాలు, ప్రమాదాలకి గురయ్యే అవకాశాలు కూడా బాగా ఉంటూ ఉంటాయి. అయితే మీరు ఏదైనా సరే ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడే లక్షణం బాగా ఉంటుంది. దాచుకోవడం, రహస్యంగా చెప్పడం, లేదా డాంబికంగా వ్యవహారం చేయడం, లోపల ఒకటి బయట ఒకటి ప్రవర్తన చేయడం ఉండదు. ఏదైనా అనుకుంటే చెప్పేయడానికి ప్రయత్నం చేస్తారు. మీకు ప్రాపంచిక విషయాల పట్ల ఆసక్తి బాగా ఎక్కువ. అందుకనే రాజకీయాలు బాగా పట్టించుకుంటారు. అలాగే కరెంట్ అఫైర్స్ బాగా పట్టించుకుంటారు. ప్రపంచంలో ఏం జరుగుతోందో, సోషల్ మీడియాలో ఏం జరుగుతోందో, పేపర్లో ఏం రాశారో అన్ని విషయాలు మీకు కావాలి. ప్రతిదీ కూలంకుషంగా అర్థం చేసుకోగలుగుతారు, మాట్లాడగలుగుతారు. ఏదైనా మీటింగుల్లో కూడా మీరు చాలా తెలివిగా మాట్లాడగలుగుతారు. అలాగే ఏదైనా లక్ష్య సిద్ధి బాగా ఎక్కువ. అంటే మీరు ఏదైనా ఒక లక్ష్యం, ఒక గోల్ అనుకున్నారంటే అది మీకు పూర్తయ్యేదాకా దాన్ని వదిలిపెట్టరు. పట్టుదల బాగా ఎక్కువ, కృషి బాగా చేస్తారని చెప్పచ్చు. అలాగే చేసే పని కూడా శ్రద్ధగా చేయడం వల్ల మీకు ఏ పని చేసినా క్వాలిటీ, ఈ పని చేస్తే వాడే చేయాలరా అనిపించేలా చేస్తారనమాట. ఒకవేళ నచ్చలేదనుకోండి ఆ పనిజోలికి రారు. చేస్తే మాత్రం శ్రద్ధగా చేస్తారు ఈ పని అయినా సరే. చేసే పనిలో అందుకనే గుర్తింపు బాగా పొందుతారు. అందుకనే మీకు సంఘంలో కానీ, కెరీర్లో కానీ, ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ, ఏదైనా వ్యవహారంలో కానీ మీకు ఎప్పుడూ కీర్తి, గౌరవం, గుర్తింపు బ్రహ్మాండంగా ఉంటాయి మీకు.
మీలో ఉండే గొప్ప లక్షణం చిన్నతనం నుంచి కూడా ఎవరి మీద ఆధారపడకుండా బతకాలి, నేను సంపాదించాలి, నేను గొప్పవాడిని అవ్వాలి, నేను ఏదో చేసుకోవాలి, ఏదో చెయ్యాలనే తపన ఎప్పుడు ఉంటుంది మీకు. అన్నిటికన్నా ముఖ్యంగా మీకు వ్యాపారం తెలివితేటలు ఎక్కువ. ఉద్యోగాలు చేస్తున్నా లేదా ఎవరు చేస్తున్నా కూడా వ్యాపారం మక్కువ ఎక్కువ, వ్యాపార ఆలోచనలు, వ్యాపార ధోరణి బాగా ఉంటుంది. వ్యాపారం చేస్తే అసలు మిమ్మల్ని ఎవడు పట్టుకోలేడని చెప్పచ్చు. కాకపోతే మీకు పార్ట్నర్షిప్ వ్యాపారాలు పెద్దగా కలిసిరావు. అయితే రిలేషన్షిప్ విషయంలో భార్యాభర్తల మధ్య చిన్న చిన్న పోట్లాటలు, తగాదాలు ఉన్నా కూడా శాశ్వతంగా మాత్రం కలిసి ఉంటారు. అన్యోన్యత, అనురాగ బాంధవ్యాలు బాగా ఉంటాయి. అలాగే అపార్థాలు చేసుకుంటూ ఉన్నా కూడా మళ్ళీ తిరిగి కలుస్తారే తప్ప విడిపోవడాలు, గొడవలు పడ్డాలు ఇలాంటివి పెద్దగా ఉండవు. కుటుంబం బాధ్యతలు ఎక్కువ, కుటుంబం అంటే ప్రేమ ఎక్కువ, కుటుంబం కోసం దేన్నైనా త్యాగం చేస్తారు. మీరు సంపాదించేది కూడా కుటుంబానికి ఎక్కువ ఖర్చు పెడతారు. అయితే చిన్నతనంలో మాత్రం ప్రేమ వ్యవహారాలు, ఇలాగే రకరకాల వ్యవహారాలు ఇవి మీ జీవితంలో కొంత కలత చెందిస్తాయి, చదువును పాడు చేస్తాయి, కెరీర్ను పాడు చేస్తాయి, ఎదుగుదలను పాడు చేస్తాయి. కానీ చివరికి మీరు చాలా తొందరగా సెటిల్ అవుతారని చెప్పచ్చు. మీకు సాధారణంగా దీర్ఘకాలిక రోగాల ప్రభావాలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. అంటే షుగర్, బీపీ, థైరాయిడ్ లాంటివో రకరకాల ప్రభావాలు చాలా తొందరగా వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. కాబట్టి మీరు ఫస్ట్ నుంచి కూడా వ్యాయామం పట్ల, ఆరోగ్యం పట్ల ఎక్కువ శ్రద్ధ పెడుతూ ఉండాలి మీరు. అయితే మీరు ఉద్యోగాలు చేసినా వ్యాపారాలు చేసినా కూడా కంటిన్యూగా ఒకటే చేయడానికి ఇష్టపడరు. ఉద్యోగంలో అయితే మార్పులు ఉంటాయి, వ్యాపారాలు చేసినా మారుస్తూ ఉంటారు. అలాగే అనేక రకాల కొత్త కొత్తవి ప్రయత్నం చేస్తూ ఉంటారు మీరు. మీకు ఏది ఒకటే ఎక్కువసేపు చేయడం మీకు నచ్చదు, బోరు కొడుతుంది. అందుకనే పరిపరి విధాలు అన్ని రకాల వ్యవహారాలు మారుస్తూ ఉంటారు. ఒక కారుని ఎక్కువ కాలం వాడలేరు, ఒక బండిని ఎక్కువ కాలం వాడలేరు, ఇలాగనమాట. అయితే విదేశాల్లో స్థిరపడే కోరిక మీకు బాగా ఎక్కువగా ఉంటుంది. చాలామంది ఎక్కువగా ప్రయత్నం చేస్తారు. మీ తెలివితేటలు మాత్రం బ్రహ్మాండంగా మీకు ఉపయోగపడతాయి. అయితే 32 సంవత్సరాల నుంచి 50 సంవత్సరాల వరకు కూడా మీకు విపరీతమైన రాణింపు, అన్ని రకాలుగా ఆర్థికంగా, కెరీర్ పరంగా మీరు సక్సెస్ చాలా బ్రహ్మాండంగా అవుతారు. చాలా కోరికలు తీర్చుకుంటారు, చాలా సరదాలు అనుభవిస్తారు. ముఖ్యంగా శారీరక వాంఛలు బాగా తీర్చుకుంటారు, లగ్జరీ లైఫ్ను అనుభవిస్తారని చెప్పచ్చు. చాలా అనుకూలమైన పరిణామాలు మీకు ఆ టైంలో ఎదురవుతాయి. తల్లిదండ్రుల ద్వారా కూడా లబ్ధి బ్రహ్మాండంగా పొందగలుగుతారు ఆ సమయంలో. అలాగే తోడబుట్టినటువంటి వారితో, అన్నదమ్ములతో, అక్కచెల్లెలతో కూడా మైత్రి సంబంధ బాంధవ్యాలు చాలా బ్రహ్మాండంగా కొనసాగించుకోగలుగుతారు. అయితే మీకు సంతానం ఉన్నారు చూసారా, మీ సంతానం చాలా తెలివైన సంతానం పుడతారు మీకు, మీకన్నా తెలివైన వాళ్ళు పుడతారనమాట. వాళ్ళని చూసేసరికి మీకు ఒక రకమైన ఆనందం కలుగుతుంది. అయితే కొంచెం మీరు పైకి ఆరోగ్యంగా కనపడినా కూడా అంతర్లీనంగా మీకు అనారోగ్య సమస్యలు ఏవో ఒకటి వెంటాడుతూనే ఉంటాయి. ఎప్పుడు ఏదో రకమైన నల్లత వస్తూనే ఉంటుంది మీకు. మీకు పాటలన్నా, ఆటలన్నా, డ్యాన్స్ అన్నా, ఆర్ట్స్ అన్నా, కళలన్నా బాగా ఇష్టం. వాటిని నేర్చుకోవడానికి తాపత్రయపడతారు, లేదా వాటిని చూడడానికి ఇష్టపడతారని చెప్పచ్చు. ఇక సినిమాలలో అయితే కనుక, టీవీ రంగాల్లో అయితే కనుక, మీడియా రంగాల్లో అయితే కనుక మీరు మాట్లాడుతుంటే ఎవరైనా ముగ్ధులు అవ్వాల్సిందే.
మీ హావభావాలు కానీ మీ వ్యవహారం కానీ మీకు బ్రహ్మాండమైన కీర్తి, పదవిని, స్థాయిని ఇస్తాయి. కాబట్టి బ్రహ్మాండంగా సక్సెస్ అవుతారు సినిమాల్లోనూ మీడియాలోనూ కూడా. అయితే రాజకీయ నాయకులు కూడా బాగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే మీ వాగ్ధాటి, వాగ్ధోరణి, మాట ధోరణి ఏదైతే ఉందో అది శత్రువును కూడా తగ్గించగలుగుతుంది, ప్రజలను ఆకర్షించగలుగుతుంది, మీకు పదవులు కట్టపెట్టగలుగుతుంది. అందులో మీరు తెలివితేటలు ఎక్కువగా ఉండడం వలన చేత ఎక్కువగా రాజకీయ చతురతను ఉపయోగించుకోగలుగుతారు. కాబట్టి రాజకీయ నాయకులు బాగా రాణిస్తారు ఈ యొక్క నక్షత్రంలో వాళ్ళు. వీళ్ళకి ఒకటి కన్నా ఎక్కువ గృహాలు, ఒకటి కన్నా ఎక్కువ భూములు కలిగి ఉండే అవకాశాలు ఉంటాయి. వాహనములు కూడా ఒకటి కన్నా ఎక్కువ కలిగి ఉండే అవకాశాలు ఉంటూ ఉంటాయి. శారీరక సౌందర్యం పట్ల ఆసక్తి బాగా ఉంటుంది. ఎప్పుడూ బట్టలు కానీ లేకపోతే కనుక అలంకారం వస్తువులు కానీ వీటి మీద ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. లగ్జరీ లైఫ్లు, సెల్ ఫోన్లు, ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్ వీటి మీద ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తారని చెప్పొచ్చు. చిన్నతనంలో సంతానం వల్ల సమస్యలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. అంటే పుట్టిన తర్వాత మీకు పిల్లలు పుట్టిన వెంటనే కొంతకాలం ఇబ్బందులు ఉంటాయని చెప్పొచ్చు. తర్వాత మళ్ళీ బ్రహ్మాండంగా ఉంటుంది మీకు. మీకు మత సంబంధ విషయాలు ఇవన్నీ కూడా బాగా ఆసక్తి ఎక్కువ, సంస్కృతి సాంప్రదాయాలు అంటే. అలాగే విపరీతమైనటువంటి దేశభక్తి కూడా కలిగి ఉంటారు మీరు. మీకు తీర్థయాత్రలు చేయడం అంటే ఇష్టం, విహారయాత్రలు చేయడం అంటే ఇష్టం, ఫ్యామిలీతోటి, ఫ్రెండ్స్ తోటి, ప్రేమికులతోటి తిరగడానికి బాగా ఇష్టపడుతుంటారు మీరు. అయితే మీకు 25 సంవత్సరాల నుంచి 50 సంవత్సరాల వరకు కూడా మీరు స్పోర్టివ్నెస్ చాలా చురుగ్గా ఉంటారు, ఆటపాటల్లో రాణిస్తారు, చదువు పట్ల ఆసక్తి బాగా ఉంటుంది, అలాగే కళల పట్ల ఆసక్తి బాగా ఉంటుంది, మీ మీద మీకు కాన్ఫిడెన్స్ బాగా ఉంటుంది, సెల్ఫ్ కాన్ఫిడెన్స్, ఆత్మవిశ్వాసం. అయితే ఆలస్యంగా సెటిల్ అవుతారు ఉద్యోగాల్లో కానీ, వ్యాపారాల్లో కానీ, వ్యవహారాల్లో కానీ. అయితే 25 సంవత్సరాల నుండి 50 సంవత్సరాల లోపు కూడా మీకు ఆర్థికంగా మంచి స్థాయికి వెళ్ళిపోతారు. చక్కని ఫిక్స్డ్ డిపాజిట్లు చేసుకుంటారు, డబ్బులు చక్కగా ఇన్వెస్ట్మెంట్ చేస్తారు, భూములు కొంటారు, బంగారం కొంటారు, టర్మ్ ఇన్సూరెన్స్లు, హెల్త్ ఇన్సూరెన్స్లు కడతారు, వాహనాలు కొంటారు, వాహనాలు మారుస్తారు, భూములు కొంటారు, పొలాలు కొంటారు, గృహాలు కడతారు. అలాగే అనేక రకాల విషయాలు సెటిల్ అవుతారు. కాకపోతే లేనిపోని తగాదాలు, లేనిపోని సమస్యలు నెత్తిన వేసుకుంటారు మీరు. చిన్న చిన్న కోర్టు తగాదాలు కానీ, వివాదాలు కానీ, సంబంధం లేని గొడవల్లో తలదూర్చడం కానీ కొంతకాలం మిమ్మల్ని ఇబ్బంది పెడతాయి ఈ వయసులో. మీకు ఆ సమయంలో నమ్మక ద్రోహాల ప్రభావం కూడా బాగా ఉంటుందని చెప్పచ్చు. వీటి వల్ల ధన నష్టం కూడా కొంతకాలాన్ని కలిగి ఉంటారు మీరు. అయితే 50 సంవత్సరాల నుండి 75 సంవత్సరాల లోపు ఆర్థికంగా మాత్రం బ్రహ్మాండంగా ఎదుగుతారు, మానసికంగా చాలా గొప్పగా ఎదుగుతారు, అనుకున్నది సాధిస్తారు. కుటుంబం వల్ల మాత్రం చిన్న చిన్న చికాకులు, నలతలు, గొడవలు కనపడుతున్నాయి. సంతానం వల్ల సంతానం సెటిల్ అవ్వకపోవడం, సంతానం సమస్యలు తీసుకురావడం, ఇవన్నీ కూడా మిమ్మల్ని కొంత ఇబ్బంది పెడతాయి. దీర్ఘకాలిక రోగాలు, అనారోగ్య సమస్యల ప్రభావం ఆ వయసులో మాత్రం మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది తప్ప మిగతా అన్ని విషయాలు రాణిస్తారు. ఇవన్నీ కూడా మీ నక్షత్రానికి సంబంధించినటువంటి ప్రధానమైన విషయాలు. ఇక మీ నక్షత్రానికి సంబంధించి గణం ఏమిటయ్యా అన్నట్లయితే కనుక మనిషి గణం. మీ నాడి మధ్యనాడు అవుతుంది. మీకు ఏకనాడి దోషం వర్తించదు. మీరు పంచముఖి రుద్రాక్ష ధరిస్తే మీకు చాలా బాగుంటుంది. ఆ రుద్రాక్ష కావాలంటే మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు మెడలో స్ఫటికమాల ధరించినా, రుద్రాక్షమాల ధరించినా కూడా మీకు చాలా మంచిది. మీరు పూజించవలసినటువంటి దేవతలు ఎవరంటే కనుక లక్ష్మీదేవిని, గణపతిని, విష్ణుమూర్తిని, ఆంజనేయ స్వామి వారిని పూజ చేసుకుంటే మీకు బాగా కలిసి వస్తుంది. మీరు ధరించవలసినటువంటి ఉంగరం రత్నం ఏమిటంటే కనుక వజ్రము, కనక పుష్యరాగాన్ని పెట్టుకోవడం మంచిది. మీరు అలాగే మీరు బ్రాహ్మణ చేత చేయించుకోవాల్సినటువంటి జపాలు శుక్రుడికి గురుడికి జపాలు చేయించుకోవాలి. అలాగే గణపతి హోమము, లక్ష్మీ గణపతి హోమము, లక్ష్మీ కుబేర హోమము, వైశ్రవణ హోమము, మన్యసూక్త హోమము, అలాగే రుద్రహోమము, చండీ హోమము, ఈ హోమాలు కనుక మీ జీవితంలో చేయించుకున్నట్లయితే, ఈ జపాలు చేయించుకున్నట్లయితే మీ జీవితంలో ఏ కోరికైనా తీరుతుంది, ఏ సమస్య అయినా పోతుంది. అయితే ఈ జపాలు హోమాలు కనుక నిర్వర్తించుకోవాలని కుతూహలం ఉన్నట్లయితే మమ్మల్ని మీరు ఫోన్ ద్వారా సంప్రదించవచ్చు. ఇక మీరు బ్రాహ్మణులకి ఇవ్వాల్సినటువంటి దానాలు జీవితంలో బొబ్బర్లు, శనగలు దానం ఇస్తే మీకు చాలా మంచిది. మీకు కలిసి వచ్చేటటువంటి వారము గురువారం బాగా కలిసి వస్తుంది. అయితే ఏదైనా నియమం చేయాలంటే కనుక వారంలో శుక్రవార నియమం కానీ శనివార నియమం కానీ పాటిస్తే మంచిది. మీకు అదృష్ట దిక్కు దక్షిణము, నైరుతి కూడా బాగా కలిసి వస్తాయి. అదృష్ట రంగు కలిసి వచ్చేటటువంటి రంగు తెలుపు రంగు, పసుపు, ఆకుపచ్చ, ఈ రంగులు మీకు బాగా కలిసి వస్తాయి. మీకు కలిసి వచ్చేటటువంటి మాసాలు, నెలలు మార్చి, జూన్, డిసెంబర్, ఈ 3 నెలలు బాగా కలిసి వస్తాయి. అదృష్ట సంఖ్యలు అంటే లక్కీ నెంబర్సు 3, 6, ఈ 2 నెంబర్లు కూడా మీకు అదృష్ట సంఖ్యలు లక్కీ నెంబర్లు అవుతాయి. కాబట్టి వీటిని వినియోగించుకోండి. ఇక మీ జీవితంలో ఏ సమస్య వచ్చినా, ఏ కోరిక తీరకపోయినా కూడా 3 రకాల వ్రతాలు చేస్తే మీ కోరికలు ఏవైనా తీరిపోతాయి. ఏమిటా వ్రతాలు అంటే కనుక, ఒకటి సప్త శనివారాల వ్రతం. ఈ వ్రతం ఎలా చేయాలంటే వరుసగా 7 శనివారాలు వెంకటేశ్వర స్వామి వారికి పొద్దున్నే లేచి మీ ఇంట్లో పూజ చేసుకోవడమే. అయితే మీకు పూజారు దొరకకపోయినా, పూజ ఎలా చేసుకోవాలో తెలియకపోయినా, ఇతర దేశాల్లో ఉన్నా కూడా మీ అందరూ సునాయాసంగా ఈ యొక్క 7 శనివారాల వ్రతం చేసుకోవడానికి దానికి సంబంధించినటువంటి పూజా విధానం, కథ అంతా కూడా వీడియోగా తయారు చేసి ఆ వీడియోని కింద లింక్ డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. ఆ లింక్ మీద మీరు క్లిక్ చేసినట్లయితే మీకు సప్త శనివారాల వ్రతం వీడియో వస్తుంది. ఆ వీడియో చూస్తూ మీరు ఇంట్లో మీరే చక్కగా వెంకటేశ్వర స్వామి వారికి 7 వారాలు పూజ చేసుకోవచ్చు. విశేషంగా మీకు రాణిస్తుంది, ఏ కోరికైనా తీరుతుంది. ఇక రెండోది సంకష్టహర చతుర్థి వ్రతం. ఇది నెలకి ఒక్కసారే వస్తుంది, బహుళ చవితి రోజు వస్తుంది. మీకు క్యాలెండర్లో పండుగల కోలంలో రాస్తాడు సంకటహర చతుర్థి ఎప్పుడు వచ్చిందో. ఆ రోజున గణపతికి పూజ చేసుకోవాలి. ఈ సంకటహర చతుర్థి వ్రతాన్ని కూడా ఎలా చేసుకోవాలో పూజా విధానాన్ని వీడియోగా తయారు చేసి అది కూడా మీకు కింద లింక్ ఇచ్చాము డిస్క్రిప్షన్లో. అది కూడా మీరు వీడియో చూస్తూ సునాయాసంగా ఇంట్లో చేసుకోవచ్చు గణపతికి పూజ. దీనివల్ల ఎటువంటి కష్టం ఉన్నా తొలగుతుంది, ఎటువంటి ఇబ్బందులు నుంచి మీరు బయటపడిపోతారు. కావాలంటే ప్రయత్నం చేసి చూడండి. ఇక మూడోది సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతం. కలియుగంలో దీని వ్రతాన్ని మించిన వ్రతం లేదు. కాబట్టి ఈ వ్రతం చేస్తే ఏ కోరికైనా నెరవేరుతుంది, ఏ సమస్య అయినా పోతుంది. కాబట్టి ఈ వ్రతాన్ని ఏకాదశి రోజు కానీ పౌర్ణమి రోజు కానీ చేసుకోవచ్చు మీరు. కాబట్టి ఈ వ్రతం కూడా, సత్యనారాయణ స్వామి వ్రతం కూడా మీకు పూజారులు దొరకకపోయినా ఇతర దేశాల్లో ఉన్న సునాయాసంగా చేసుకోవడానికి పూజా విధానము, కథ అన్నీ కూడా మీకు వివరంగా వీడియోగా తయారు చేసి దానికి సంబంధించిన లింకు కూడా కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాం. కాబట్టి చక్కగా మీరు ఎక్కడున్నా సరే, ఎలా ఉన్నా సరే ఈ సత్యనారాయణ స్వామి వ్రతం కూడా హాయిగా మీ ఇంట్లో ఫోన్ చూసి చేసుకోవచ్చు. కాబట్టి మూడింటికి కూడా పెద్ద ఖర్చు అవ్వదు, పెద్ద సమయం కూడా అవ్వదు. కాబట్టి చక్కగా హాయిగా ఈ 3 వ్రతాలు కూడా మీ జీవితంలో చేసుకోవడానికి ప్రయత్నం చేసినట్లయితే ఈ వ్రతాలు మీ జీవితాన్ని ఎలా మలుపు తిప్పుతాయి అనేటటువంటి మీరు ఒకసారి పరిశీలన చేసి చూసుకోండి. తిరుగులేని జీవితం, తిరుగులేనటువంటి ఐశ్వర్యం పడుతుంది, కోరికలు తీరతాయి, సమస్యలు పోతాయి, అందులో అనుమానం ఏం లేదు. కాబట్టి ఇవన్నీ చాలా ముఖ్యమైన వ్రతాలు, మీకు బాగా పనిచేస్తాయి. ఇక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి విషయాలన్నీ కూడా నక్షత్రాన్ని బేస్ చేసుకుని చెప్పాం. ఇంకా డీప్గా మీ జాతకం తెలుసుకోవాలన్నా, లేదా ఏదైనా సమస్యతో ఇబ్బంది పడుతూ ఉన్నా, మీ పర్సనల్ జాతకం తెలుసుకోవాలన్నా కూడా మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము. లేదా ఏదైనా సమస్యతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక దానికి పరిహారాన్ని చెప్పడం కానీ లేదా పరిహారాన్ని చేయించడం కానీ చేసే ప్రయత్నం కూడా చేస్తాము అని తెలియజేస్తూ, అలాగే మీలో ఎవరికైనా సరే సంపూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలన్నట్లయితే కనుక మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ డేట్ ఆఫ్ బర్త్ రాసుకుని మేము జాతకాన్ని మా చేతితో రాసి దీన్ని ఇలా కంప్యూటర్లో DTP చేయించి ఇలా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. ఈ పుస్తకంలో అన్ని విషయాలు మీకు రాసుంటాయి. జీవితాంతం ఏం జరుగుతుందో చక్కగా మీరు చదువుకోవచ్చు. ఇది పూర్తిగా మీ జీవితాంతం ఉపయోగపడుతుంది. కాబట్టి మీలో ఎవరికైనా ఈ పుస్తకం కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు. అలాగే ఇంట్లో డబ్బు నిలబడకపోవడము, ఆర్థిక ఇబ్బందులు, రుణబాధలు, వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడం, ఇలాంటి సమస్యలతో బాధపడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి ధన జన వశీకరణ యంత్రం అని ఉంటుంది. దీన్నే లక్ష్మీ గణపతి యంత్రం అంటారు. దీనికి మీరు గోత్రాలు పేర్లు మాకు తెలియజేసినట్లయితే మీ గోత్రనామాలతోటి ఈ యంత్రానికి పూజలు, జపాలు, హోమాలు నిర్వర్తించి ఈ యంత్రాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. ఈ యంత్రం ఇంట్లో ఉన్న, ఆఫీసులో ఉన్న, వ్యాపార సంస్థల్లో ఉన్నా కూడా మీకు ధనానికి ఐశ్వర్యానికి లోటు ఉండదు, రుణబాధలు తీరుతాయి, డబ్బు నిలబడుతుంది. కాబట్టి మీలో ఎవరికైనా ఈ యొక్క యంత్రం కావాలన్నా మమ్మల్ని సంప్రదించవచ్చు. అలాగే నరఘోష, నరదిష్టి వీటి వల్ల వ్యాపారాల్లో కానీ గృహంలో కానీ ఇబ్బందులు తలెత్తుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి నరఘోష యంత్రం ఉంటుంది. దీనికి కూడా మేము గోత్రాలు పేర్లు తెలియజేసినట్లయితే కనుక యంత్రాన్ని మీకు పూజలు చేసి కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. ఇక ఇంట్లో మనశ్శాంతి లేకపోవడం, కుటుంబ కలహాలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, అలాగే కొట్లాటలు, వివాదాలు, కోర్టు సమస్యలు, రాత్రులు నిద్ర పట్టకపోవడం, పీడకలలు రావడం, భయం వేస్తుండడం, లేదా ఎవడో ప్రయోగం చేసేసాడు, మా మీద ఏదో వేసేసాడు, గాలి ధూళి సోకేసింది, ఇలాంటి అనుమానాలతో ఏదైనా ఇబ్బందులు పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి శూలిని దుర్గా యంత్రం అని ఉంటుంది. దీనికి కూడా ఏంటంటే మీరు మాకు గోత్రాలు పేర్లు తెలియజేసినట్లయితే యంత్రానికి మేము పూజలు, జపాలు, హోమాలు నిర్వర్తించి యంత్రాన్ని కూడా మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. అంచేత మీలో ఎవరికైనా యంత్రాలు కావాలని కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అయితే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. దీనికి సంబంధించిన ఏమైనా అనుమానాలు ఉన్నట్లయితే కనుక కామెంట్ల రూపంలో పెట్టండి, లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ సందేహానికి సమాధానాన్ని మీకు తెలియజేస్తాము అని తెలియజేస్తూ, అలాగే ఈ ఇంకా ఎవరైనా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ, గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం, లోకా సమస్తాః సుఖినో భవంతు. స్వస్తి.
మేము పెట్టే వీడియోలు ప్రతిరోజు మీరు పొందడానికి సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అదేవిధంగా పక్కన ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా మీరు నోటిఫికేషన్ కూడా పొందవచ్చు.